నేను ఇందాక ఐస్ అయితే తిన్నాను కదండి. ఆ ఐస్ తిన్న తర్వాత ఇంటికి వచ్చి వీడియో అయితే ఎడిట్ చేస్తుంటే పిల్లలు అది చూసారండి. చూసి నాకు కూడా కావాలన్నారు. ఇప్పుడైతే పిల్లలకి ఐస్ అయితే కొనడానికి వెళ్తున్నానండి. ఇప్పుడైతే ఆపడం జరిగింది, ఆల్రెడీ వచ్చాడు చూడండి. ఇందాక నుంచి అడుగుతున్నారు ఐస్ మాకు కావాలి మాకు కావాలని. ఇప్పుడు దాకా చూసామండి, ఇప్పుడు వచ్చాడు. ఇక్కడైతే తీసుకుంటున్నాం ఇప్పుడు కోన్లు అయితే. ఇవి బాయ్ 4 ఇవి. ఏమన్నా తల్లి? ఈ 4 అంటే ఇవి. ఇందులో ఏమున్నాయి? బాదం పాలా? బాదం పాలు కదలకుండా కర్ర వేసుకున్నావా? అన్నయ్యకి, నీకు, చెల్లికి, అమ్మకు కూడా ఒకటి తీసుకో. 4 సరిపోతాయి. 4 అని చెప్పాను, నాకు వదిలే, నేను తిన్నానుగా. తల్లి చెప్పులు వేసుకున్నావా? ఎండ మరి చెప్పులు వేసుకోవాలిగా, కాలిపోతుందిగా ఎండకే. త్వరగా పెట్టు బాయ్. గొప్ప విషయం ఏంటంటే నేనే వేసుకోలేదు. ఎంత ఒకటి?
ఒకటి 10.
10 రూపాయలా? ఓకే, పట్టుకెళ్ళి ఇచ్చే తల్లి. వెళ్ళు, నేను డబ్బులు ఇచ్చే వస్తాను. నువ్వు నడు. ఇగో బాయ్.
యూట్యూబ్లో
తీసుకో.
50.
చేంజ్ నాయ బాయ్. దా. నువ్వు 40 రూపాయలు తీసుకుని 60 రూపాయలు ఇచ్చి. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే పనికైతే రావడం జరిగిందండి. అలాగే కొంతమందిని ఆ చివర, కొంతమందిని ఈ చివర అయితే పని చేయమని చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మేము అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది కొన్ని గ్రూపులుగా వీడైతే పని అయితే చేస్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు అటెండెన్స్ GPS ద్వారా తీసుకుంటుంది కాబట్టి ఈ చివరన కొన్ని గ్రూపులను పెట్టి టైం అయిన తర్వాత ఆ గ్రూపుల్ని అటెండెన్స్ చేసిన తర్వాత పంపించి, అలాగే ఆ చివర ఉన్న గ్రూపులను కూడా ఈ చివరికి రమ్మంటారండి. ఆ చివరి గ్రూపులు ఈ చివరికి వచ్చిన తర్వాత వారికి కూడా అటెండెన్స్ చేసి ఒక్కొక్క గ్రూప్గా అయితే ఇంటికైతే పంపించేస్తూ ఉంటారు. మేము ఈ పని చేయడానికి మాకు 300 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. ఆ 300 రూపాయలు రావాలంటే మేము ఒక మనిషికి వచ్చేసరికి మీటర్ వెడల్పు, మీటరు పొడవు, అలాగే అడుగున్నర అయితే లోతు అయితే తీయాలండి. ఈ తీసిన మట్టిని అయితే ఒక 10 మీటర్ల దూరంలో అయితే వేయాలండి గట్టుకి. గట్టు పక్కనే మనం ఈ గుంత అయితే తీయడం కుదరదండి. 10 మీటర్లు అయితే వెడల్పుగా ఉన్న చోట దూరం పెట్టి అయితే వేయాలండి. అలాగే జోడీ చేయాలంటే మాత్రం ఒక 2 మీటర్ల వెడల్పు, 2 మీటర్ల పొడవు, 1 మీటర్ లోతు అయితే తీయవలసి ఉంటుందండి. అలాగే 10 మీటర్ల దూరంలో ఉండి గట్టుకైతే ఈ మట్టి పోయాలండి. ఈ విధంగా మట్టి పోస్తూ ఉంటే మనకి 300 రూపాయలు అయితే వస్తాయండి. ఒక మనిషి ఎక్కువగా ఒక పని చేయాలంటే చాలా కష్టమేనండి. అందుకే డబ్బులు కొంచెం తక్కువగా పడుతూ ఉంటాయండి. కొంతమంది అయితే చేస్తారు, అందుకే కొంతమందికి ఒకలాగా కొంతమందికి ఒకలాగా పడటం జరుగుతుందండి. చేసే పని కరెక్ట్గా చేస్తే మనకి డబ్బులు కూడా కరెక్ట్గా రావడం జరుగుతుందండి. ఇందులో మనం తగ్గించి చేస్తే తగ్గించి రావడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి బుధవారం బుధవారం కొలతలకు వస్తారు కదండి, కొలిచినప్పుడు కరెక్ట్గా ఉంటే ఆ 300 రూపాయలు వేస్తారండి. ఇదివరకైతే 300 లోపలే ఉండేదండి. ఈ మధ్యకాలంలో కొంచెం రేట్ అయితే పెంచడం జరగడం వల్ల 300 అయితే వేస్తారండి. మనం కరెక్ట్గా చేస్తే ఆ 300 పడతాయండి. మనం చేసిన పని కొంచెం తక్కువైతే మాత్రం 300 కంటే తక్కువ అయితే పడడం జరుగుతుందండి. ఈ పనంతా కూడా చేస్తున్నారు. ఒకసారి మొత్తం అంతా చూడండి. ఈ గట్టుకాడ పోసేటప్పుడు కూడా మనం వెడల్పు అయితే పోయవలసి ఉంటుందండి మట్టి. ఈ పనిలో మాకు ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఉందండి. కొంతమంది మేట్లు అయితే ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్ని అయితే తెచ్చుకున్నారు. కళ్ళు తిరిగి పడిపోయిన ఎండకి ఒకవేళ డిహైడ్రేట్ అవుతారు కదండి, వాటికి మొన్న ORS ప్యాకెట్లు కూడా ఇచ్చారు కదండి. టెంట్లు కూడా వేసుకున్నాం. అలాగే వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా కొంతమంది మేట్లు కూడా తెచ్చుకోవడానికి అయితే ఏ మందులు తెచ్చుకోవాలని ఫోటో కూడా తీసుకుంటున్నారండి. చూడండి ఒకసారి. వీరందరికీ కూడా ఏ ఇబ్బంది వచ్చినా సరే ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్లోంచి ట్యాబ్లెట్లు తీసి ఇస్తూ ఉంటారండి ఎఫ్ఏ గారు. కొంతమంది మేట్ల దగ్గర అయితే ఫస్ట్ ఎయిడ్ కిట్లు లేవండి, వారిని తెచ్చుకోమని అయితే చెప్పారు. మేము తెచ్చుకుంటామని అయితే చెప్పడం జరిగిందండి. ఇవి ఎలా వాడాలి, ఎప్పుడు వేసుకోవాలని కూడా వివరించారు. అవన్నీ ఎవరికైతే ఏం కావాలో కూడా కొంతమంది తీసుకోవడం జరిగిందండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా బాక్స్లో వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. ఇలాంటి బాక్స్ అయితే వాడమని అయితే చెప్పడం జరిగిందండి. హాయ్ అండి. ఇప్పుడైతే మాకు జగనన్న కాలనీలో ఇల్లు అయితే రావడం జరిగిందండి. ఆ ఇల్లు అయితే బేస్మెంట్ కూడా వేసాను చూడండి. ఈ మధ్యకాలంలో అయితే ఇక్కడికైతే రాలేదండి. బేస్మెంట్ వేసిన తర్వాత ఇటు రావడం కూడా తక్కువ, అందుకే ఈ తుక్కంతా లేచిపోయిందండి. చూస్తున్నారు కదా. ఈ పక్కన ఉన్నది మా అన్నయ్యదండి, ఇది నాది. కరెక్ట్గా వాస్తుకు కూడా పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని ఉంటుంది కదండి. మాకు ఆ విధంగానే వచ్చిందండి. ఈ రేపొద్దున్న ఈ అంతా కూడా తీసేయాలి. మట్టి అయితే తోలించడం జరిగింది.
తుక్కు కూడా అదే విధంగా పెరిగిపోయింది. మా పక్కన చాలా బిల్డింగ్లు ఉన్నాయండి. ఇక్కడ 24 బిల్డింగ్లు అయితే రావడం జరిగింది సబ్ స్టేషన్ దగ్గర. మాది అటు నుంచి అయితే నాలుగోదండి. ఈ దగ్గరలోనే సబ్ స్టేషన్ కూడా ఉంది. సబ్ స్టేషన్ దగ్గరలో వచ్చిన స్థలాలు 24 అండి. ఈ చుట్టుపక్కల కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, చుట్టూ పొలాలు, ఇటు వెనకాల పక్క కూడా పొలాలే ఉన్నాయండి మొత్తం అన్నీ. ఈ వాతావరణంలో ఇది రావడం చాలా మంచిదేనండి, చాలా బాగుంది. చాలా రోజులైంది కదా అని ఇక్కడికైతే నేను వచ్చానండి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి కదండి. మనకి రాజవరం నుంచి కేతవరం వెళ్ళే రోడ్డు అండి ఇది. రోడ్డు పక్కన అయితే ఈ విధంగా స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. చూశారు కదండి. నాకు వచ్చిన జగనన్న కాలనీలో ఇల్లు అయితే స్థలం ఇదేనండి. ఇక్కడ నేను బేస్మెంట్ అయితే వేసాను. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతానండి.